మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో బిర్యానీలో కనిపించిన బ్లేడ్ కలకలం రేపుతుంది. స్థానిక ఆదర్శ రెస్టారెంట్లో బిర్యానీలో బ్లేడ్ కనిపించడంతో కస్టమర్లు ఆందోళనకు గురయ్యారు. బీబీనగర్ మండలం మక్తా అనంతారం గ్రామానికి చెందిన బింగి ఐలయ్య అతని స్నేహితులతో కలిసి ఆదర్శ రెస్టారెంట్లో బిర్యానీ తింటున్నారు. ఇంతలో బిర్యానీలో బ్లేడ్ కనిపించింది. ఇదేంటని యాజమాన్యాన్ని నిలదీయగా కావాలని రాలేదని, అనుకోకుండా వచ్చిందని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో బాధితుడు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో బిర్యానీలో కనిపించిన బ్లేడ్ కలకలం రేపుతుంది. స్థానిక ఆదర్శ రెస్టారెంట్లో బిర్యానీలో బ్లేడ్ కనిపించడంతో కస్టమర్లు ఆందోళనకు గురయ్యారు. బీబీనగర్ మండలం మక్తా అనంతారం గ్రామానికి చెందిన బింగి ఐలయ్య అతడి స్నేహితులతో కలిసి ఆదర్శ రెస్టారెంట్లో బిర్యానీ తింటున్నారు. ఇంతలో బిర్యానీలో బ్లేడ్ కనిపించింది. ఇదేంటని యాజమాన్యాన్ని నిలదీయగా కావాలని రాలేదని, అనుకోకుండా వచ్చిందని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో బాధితుడు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో బిర్యానీలో కనిపించిన బ్లేడ్ కలకలం రేపుతుంది. స్థానిక ఆదర్శ రెస్టారెంట్లో బిర్యానీలో బ్లేడ్ కనిపించడం కస్టమర్లను షాక్కు గురిచేసింది. ఇదే విషయంపై ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో కస్టమర్లు కేసు కూడా నమోదు చేసినట్టు తెలుస్తుంది. పూర్తిగా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ లహరి, హైదరాబాద్ రెస్టారెంట్లలో ఫుడ్లో కనిపించినటువంటి కలేబారాలు, జీవరాశుల కలేబారాలు ఈ మధ్యకాలంలో కస్టమర్లను బెంబేలెత్తించాయి. ఇప్పుడు చూసుకుంటే ఏకంగా బ్లేడు వంటి మారణాయుధాలు కూడా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి లహరి?
ఎస్ పవన్, గత కొద్ది రోజుల నుంచి కూడా చూసుకోవచ్చు, పలు రెస్టారెంట్స్, హోటల్స్ లో ఇటు ఆకస్మిక తనిఖీలు కూడా చేపడుతున్నారు అధికారులు. వాళ్ళ శాంపిల్స్ కూడా తీసుకెళ్తున్నారు. వాళ్ళ శాంపిల్స్ తీసుకొని వాళ్ళకి జరిమానాలు కూడా విధిస్తున్నారు. నెక్స్ట్ టైం ఇంకోసారి ఇలా రిపీట్ చేయొద్దని చెప్పేసి కూడా అధికారులు హెచ్చరించినా కూడా ఎక్కడో చోట ఇలాంటివి కలకలం రేపుతున్నాయని చెప్పుకోవచ్చు. రీసెంట్ గా ఇప్పుడు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా అలాంటిదని చెప్పుకోవచ్చు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో అయితే బిర్యానీలో బ్లేడ్ అనేది కనిపించడం అనేది నిజంగా హాస్యకరమైనటువంటి విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మామూలుగా రీసెంట్ గా చూసుకోవచ్చు కూడా బల్లులు, చీమలు, ఎలుకలు ఇట్లాంటివి అన్ని కూడా రెస్టారెంట్స్ లో, కిచెన్ లో చాలా వరకు కూడా కనిపిస్తున్నాయి. వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటికే అధికారులు చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఏకంగా బిర్యానీలోనే బ్లేడ్ కనిపించింది. లాస్ట్ టైం కూడా చూసుకోవచ్చు, ఒక రెస్టారెంట్ లో కూడా టాబ్లెట్ కనిపించింది. సో ఇట్లాంటివి చోటు చేసుకున్నప్పుడు కస్టమర్స్ కూడా అడిగినటువంటి ఆన్సర్ క్వశ్చన్లు కూడా సరైనటువంటి ఆన్సర్లు కూడా యాజమాన్యం కూడా ఇవ్వట్లేదు అనే సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఇప్పుడు కూడా బ్లేడ్ కనిపించిందని కస్టమర్లు కూడా ఆందోళనకు గురయ్యి అక్కడ యాజమాన్యాన్ని కూడా అడిగితే వాళ్ళు ఎలాంటి ఆన్సర్ ఇవ్వకుండా నిర్లక్ష్యంగా కూడా వ్యవహరించడం కూడా మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. దీనిపైన ఎలాగైనా సరే యాక్షన్ తీసుకోవాలని ఇటు బాధితుడు ఎవరైతే బిర్యానీ ఆర్డర్ పెట్టారో అతనైతే బాధితుడు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ లో అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. నెక్స్ట్ టైం ఇలాంటి రిపీట్ చేయకుండా పోలీసులు కూడా కఠినంగా వ్యవహరిస్తే తప్ప ఇలాంటి బిర్యానీలు మనకు కనిపించవు. అలాగే రెస్టారెంట్స్ వాళ్ళు కూడా పరిశుభ్రత అనేది పాటిస్తారని చెప్పేసి కూడా మనకు బోధపడుతున్నటువంటి అంశం. సో ఇలాంటివి చూసుకోవచ్చు గత కొద్ది రోజుల నుంచి కూడా. సో దాదాపు 1 ఇయర్ నుంచి కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూనే ఉన్నారు. ఇటు బిర్యానీల విషయాల్లో కావచ్చు, అలాగే కొన్ని ఐటమ్స్ విషయాల్లో కావచ్చు, అలాగే కిచెన్ కి సంబంధించినటువంటి విషయాల్లో కావచ్చు, వాళ్ళు రెసిపీలు అలాగే వాళ్ళు వాడుతున్నటువంటి ప్రొడక్ట్స్ ఇలాంటి విషయాల్లో కూడా పూర్తిగా తనిఖీలు నిర్వహించినప్పటికీ కూడా ఇలాంటి విషయాలు వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. వెజ్ అండ్ నాన్ వెజ్ ఇలాంటివి అన్నిటిలో కూడా కల్తీ అనేది జరుగుతూనే ఉంది. వీటిని ఎలాగైనా సరే అరికట్టే విషయంగా ఇటు ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలనే విషయం అయితే మనకి ఇక్కడ క్లియర్ గా కూడా అర్థం.
ఎస్ లహరి, మనం చూస్తూనే ఉన్నాం ఇటీవల కాలంలో చాలా రెస్టారెంట్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు నాణ్యత లోపాలు గుర్తించారు. కొన్ని రెస్టారెంట్లు సీజ్ చేయడం కూడా మనం చూసాం. ఇప్పుడు ఫుడ్ నాణ్యత పక్కన పెడితే ఇప్పుడు ఇలాంటి ఘటనలు జరగటం, ముఖ్యంగా బ్లేడ్లు, ట్యాబ్లెట్స్ లేదా కప్ప కలేబారాలు ఇలాంటివి చాలా చూసాం. దీనిపైన ఈ ప్రస్తుతం జరిగినటువంటి మేడ్చల్ జిల్లాలో జరిగిన ఈ ఘటనపై ఫుడ్ సేఫ్టీ అధికారులు స్పందించారా? వారి స్పందన ఏంటి ఈ ఘటనపైన?
ఎస్, ప్రస్తుతం అయితే అక్కడ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నటువంటి బాధితుడైతే ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు చేసిన తర్వాత ఆ పోలీసులు కూడా యాజమాన్యాన్ని కలవడం జరిగింది. యాజమాన్యాన్ని కలిసిన తర్వాత ఏంటి ఇలా అంటే పొరపాటున జరిగింది అనే ఆన్సర్ తప్ప నిర్లక్ష్యంగా అంటే పొరపాటున అది పడ్డది, సో దాన్ని మా వాళ్ళు చూసుకోలేదు అని నిర్లక్ష్యంగా అతను ఆన్సర్ చెప్పిన విధానం అయితే నిజంగా ఎలా అని వ్యక్తపరచాలో కూడా తెలియని పరిస్థితి. సో దీనిపైన ఇంకోసారి రిపీట్ అవ్వకుండా మీరు కేర్ఫుల్ గా ఉండాలని చెప్పేసి కూడా పోలీసులు వాళ్ళకి హెచ్చరిక కూడా జారీ చేయడం జరిగింది. సో ఇటు యాజమాన్యం కూడా నెక్స్ట్ టైం ఇలా రిపీట్ అవ్వదు అని చెప్పేసి కూడా వాళ్ళకు ఆన్సర్ ఇవ్వడం జరిగింది. సో అక్కడ ఎవరైతే ఫుడ్ రెసిపీ అని తయారు చేస్తూ ఉంటారో వాళ్ళు చెఫ్ వాళ్ళు చేసినటువంటి పొరపాటు వల్ల ఇప్పుడు బిర్యానీలో ఈ బ్లేడ్ అనేది కలకలం రేపింది. నెక్స్ట్ టైం ఇలా రిపీట్ అవ్వదని చెప్పేసి కూడా వాళ్ళ ఆన్సర్ ఇవ్వడం జరిగింది. Pavan.
Right Lahari, thank you.